Hello friends, welcome to YouTube channel. పరీక్ష లేకుండా పదితో కొలువు. తపాలా శాఖలో ఖాళీలు ఏపీలో పన్నెండు వందల పదిహేను, తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది. పదో తరగతి మార్కుల మెరిట్తో ప్రభుత్వ ఉద్యోగానికి అవకాశం వచ్చింది. గ్రామీణ డాక్ సేవక్ జీడిఎస్ రెండు వేల ఇరవై ఐదు ప్రకటన వెలువడింది. దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు ఖాళీలు ఉన్నాయి. ఎంపికైన వారు branch post master, B P M, assistant branch post master, A B P M, Dak Sevak హోదాలతో విధులు నిర్వహించవచ్చు. పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు వేతనం అందుకోవచ్చు. తపాలా శాఖ డాక్ సేవక్ పోస్టుల్లో ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వీరికి మూలవేతనంతో పాటు కరువు భత్యంను చెల్లిస్తున్నారు. ప్రస్తుతం కేంద్రంలో యాభై మూడు శాతం డిఏ అమలవుతోంది. దీని ప్రకారం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎంకు పన్నెండు వేల మూలవేతనంతో పాటు ఇందులో యాభై మూడు శాతం ఆరు వేల మూడు వందల అరవై డిఏ కూడా దక్కుతుంది. అంటే మొదటి నెల నుంచే వీరు పద్దెనిమిది వేల మూడు వందల అరవై వేతనం అందుకోవచ్చు. దీంతో పాటు ఇతర ప్రోత్సాహకాలు ఉంటాయి. ప్రతి ఆరు నెలలకు ఒక డిఏ ఏటా ఇంక్రిమెంట్ వేతనంలో కలుస్తుంది. Assistant branch post master, A B P M, Dak సేవకులకు పదివేల మూలవేతనంతో పాటు ఐదు వేల మూడు వందల డిఏ దక్కుతుంది. వీరు విధుల్లో చేరిన మొదటి నెల నుంచి పదిహేను వేల మూడు వందల వేతనం, ఇతర ప్రోత్సాహకాలు పొందవచ్చు. వీటితో పాటు ఇండియన్ పోస్టల్ పేమెంట్స్ బ్యాంకుకు సంబంధించిన సేవలకు ప్రత్యేకంగా ఇన్సెంటివ్ రూపంలో బీపీఎం, ఏబిపిఎం, డాక్ సేవలకు ప్రోత్సాహం అందిస్తారు. ఆ సేవల విలువ ప్రకారం ఇన్సెంటివ్ చెల్లిస్తారు. స్వల్ప మొత్తంలో హెచ్ఆర్ఏ కూడా ఇస్తారు. వీరు రోజువారీ విధులు నిర్వర్తించడానికి ల్యాప్టాప్, కంప్యూటర్, స్మార్ట్ ఫోన్ లాంటివి పోస్టల్ శాఖ సమకూరుస్తుంది. సంబంధిత కార్యాలయానికి అందుబాటులో నివాసం ఉండాలి. సైకిల్ తొక్కడం రావాలి. ఈ ఈ పోస్టులో అవకాశం వచ్చిన వారు రోజుకు సుమారు ఐదారు గంటలు పనిచేస్తే సరిపోతుంది. ఎంపిక: అభ్యర్థులు పదో తరగతిలో సాధించిన మార్కుల మెరిట్తో నియామకాలుంటాయి. ప్రకటనలో ఖాళీలు ఉన్న బ్రాంచీలు, ఏ హోదాలో ఖాళీ ఉంది, రిజర్వ్డ్, నాన్ రిజర్వ్డ్ వివరాలు పేర్కొన్నారు. వాటిని పరిశీలించి ప్రాధాన్యం ప్రకారం ఆప్షన్లు ఇవ్వాలి. మొదటి ప్రాధాన్యం ఇస్తున్న దానికి ఆప్షన్ వన్, తర్వాత దానికి ఆప్షన్ టూ ఇలా నింపాలి. అవకాశాన్ని బట్టి వీటిలో ఏదో ఒక చోట పోస్టింగ్ కేటాయిస్తారు. ఎంపికైన వారికి సమాచారం ఎస్ఎంఎస్, ఈమెయిల్, పోస్టు ద్వారా అందుతుంది. ముఖ్య వివరాలు: ఖాళీలు ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల పదమూడు, ఏపీలో పన్నెండు వందల పదిహేను, తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది. అర్హత పదో తరగతి ఉత్తీర్ణత. ఇందులో మ్యాథ్స్, ఇంగ్లీష్, స్థానిక భాష ఉండటం తప్పనిసరి. అంటే ఏపీ, తెలంగాణకు చెందినవారు తెలుగు సబ్జెక్టులు పదో తరగతి వరకు చదవాలి. వయసు మార్చ్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఏండ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు ఐదేళ్ళు గరిష్ట వయసులో సడలింపు వర్తిస్తుంది. ఫీజు మహిళలు, దివ్యాంగులు, ట్రాన్స్ జెండర్లు, ఎస్సీ, ఎస్టీలకు లేదు. మిగిలిన వారంతా వంద చెల్లించాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మార్చ్ మూడు. విధులిలా: branch post master B P M branch కార్యకలాపాలు పర్యవేక్ష పర్యవేక్షించాలి. పోస్టల్ విధులతో పాటు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకు వ్యవహారాలు చూసుకోవాలి. రికార్డుల నిర్వహణ, ఆన్లైన్ లావాదేవీలు, రోజువారీ కార్యకలాపాలు సజావుగా సాగేలా, ఉత్తరాలు పంపిణీ జరిగేలా పర్యవేక్షించాలి. పోస్టల్కు సంబంధించిన మార్కెటింగ్ వ్యవహారాలు చక్కబెట్టాలి. బృంద నాయకుడిగా సంబంధిత బ్రాంచ్ను నడిపించాలి. పోస్టల్ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. Assistant branch post master A B P M స్టాంపులు, స్టేషనరీ అమ్మకం, ఉత్తరాలు పంపిణీ, ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంకుకు సంబంధించిన డిపాజిట్లు, పేమెంట్లు, పోస్టల్కు సంబంధించిన ఇతర వ్యవహారాలు చక్కబెట్టాలి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సూచించిన విధులు నిర్వర్తించాలి. తపాలా పథకాల గురించి ప్రజల్లో అవగాహన కలిగించాలి. డాక్ సేవక్ ఉత్తరాలు పంపిణీ చేయాలి. అలాగే స్టాంపులు, స్టేషనరీ అమ్మకాల బాధ్యత వీరిదే. బీపీఎం, ఏబిపిఎం సూచించిన విధులు పూర్తి చేయాలి. Railway mail service, postal payment, bank వ్యవహారాలు చక్కబెట్టాలి.